Hello guys, welcome back to my channel. ఈరోజు నేను ఏం వీడియో చేయబోతున్నా అంటే 24 అవర్స్ బిగ్ బాస్లో ఎలా ఉంటారో మనం అలా చేయబోతున్నాం. Let's go to video. ఇలా బ్యాగ్ వేసుకుంటారు కాబట్టి నేను కూడా వేసుకున్నాను. ఓకే, వెళ్ళిపోదాం, బాయ్. నేను ఏమన్నా అని నన్ను అంటున్నావు, నేను అది అలా చెయ్యలే, నువ్వు మళ్ళీ నన్ను అనొద్దు కూడా. నేను చెయ్యలే, నువ్వు అలానే ఉండు. నేనేం చేయలే అన్నప్పుడు నువ్వు కూడా చెయ్యొద్దు. Thank you. Attitude చూపియకు, తక్కువ చెయ్యి. ఓకే, సో నేను ఫస్ట్ తినుని ఎలిమినేట్ చేస్తున్నా. సో తను